ఎక్కినప్పుడల్లా వేసినప్పుడల్లా దేనాకు చూస్తున్నాడు ఎవడో ఈడు అనుకుంటున్నాడంట, ఇక్కడ గాంధీ దానికే చూస్తున్నాడంట. ఈడు ఏమనుకుంటున్నాడంట, పాపం ఈ పిల్లోడికి ఇది రావటం లేదనుకుంటా, ఎక్కిన కాడి దీనేకే చూస్తున్నాడంట. దేనాక ఆడికి వస్తా లేదని కింద జాయింట్ ఉంటుంది, డైరెక్టర్గా ఉంటుంది, జాయింట్ ఉంటుంది. ఆడు ఏం చేసాడు, పెద్ద బలమైన మనిషి అండి ఆడు. ఈ డ్రైవర్కి వస్తా లేదని దాన్ని ఏం చేశాడంటే మొత్తం అటు ఇటు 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 అని మొత్తం ఎరక్కొట్టేసి ఇలా లాగేసి ఆ తుప్పులు పడేసాడంట. అది
నేను మీకు ఇప్పుడు ఒక వ్యక్తిని చూపిస్తాను, చూడండి.
దేవుని స్తోత్రం చెప్పండి.
అయితే ఇతని గురించి నేను ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, ఇతని స్టైలే వేరు, ఇతని రూటే వేరు.
బాబాయ్ ఆమె అన్నాను, అదే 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 అన్నాడు. ఏ స్లో ఏంటి అన్నాను. దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకేసి వెళ్ళిపోయినాయి.
ఇతని స్టేజ్ ఎక్కడంటే, స్టేజ్ కింద ఉంటున్న జనం పగలబడి నవ్వాల్సిందే.
నాకే లేదను, నీకేం పని రా అనుకుంటున్నా నువ్వు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఇతని పేరు జోసఫ్, పాస్టర్ జోసఫ్. పొట్టిగా ఉంటాడు. ఇతను ఒకప్పుడు సినిమాలో నటించాడు. తర్వాత యేసుక్రీస్తుని నమ్ముకుని యేసుక్రీస్తుకు దాసుడయ్యాడని తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో ఇతను పరిచర్య చేస్తున్నట్టుగా మనం చూస్తాం. మనం చాలాసార్లు మన గ్రామాల్లోనూ ఆయా గ్రామాల్లోనూ ఇతను సభలకు రావడము, అనేక మందిని కవ్వించడము, నవ్వించడము మనం చూసే ఉంటాం. అతనికున్న ప్రత్యేకత అది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా యూట్యూబ్లో ఈయన వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావడం, అనేక మంది చూడడం, దీనికి కారణం ఏంటంటే ఆయన చెప్పే వాక్యం కంటే కూడా ఆయన ఎక్కువ కామెడీ చేయడం, కథలు చెప్పడం, పగలబడి నవ్వడం, నవ్వించడం, ఇదే ఎక్కువగా మనకు కనబడుతుంది. కొన్ని సమయాల్లో హద్దు దాటి ఆయన మాట్లాడడం మనం చూస్తాం. దేవుడు మనకేం చెప్పాడంటే, కల్పనా కథల వైపు తిరిగే కాలం వస్తుంది అని చెప్పాడు దేవుడు మనతోటి. అది వచ్చింది. ఈరోజు కల్పించి కథలను చెప్పడంలో, లోకంలో జరిగిన వాటిని కథలుగా మార్చి క్రైస్తవ సమాజంలో చొప్పించడంలో ఇలాంటి వారు ముందు వరుసలో ఉంటారు. ఈ వ్యక్తి చాలా కథలు చెప్తూ ఉంటాడు. అవి వినడానికి బాగుంటాయి, కానీ అవి నిజంగా జరిగాయా లేదా అన్న అనుమానం ఖచ్చితంగా కలుగుతుంది మనకి. ఈయన మాట్లాడుతుంటే మనకు ఆ అనుమానం ఖచ్చితంగా కలుగుతుంది. ఇలాగా ఈయన ఒక ప్రసంగం చేస్తూ అందులో తాను హైదరాబాద్ నుంచి వస్తున్నానని, తాను హైదరాబాద్ నుంచి వస్తుంటే ఆయన ఎక్కే బస్సులో ఒక వ్యక్తి ఎక్కాడని, ఆ వ్యక్తి మరి ఆ బస్సు ఎక్కడం అదే మొదటిసారి అని ఆయన చెబుతూ వారిని నవ్వించే ప్రయత్నం చేశాడు. అతను నిజంగా హైదరాబాద్ నుంచి వస్తున్నట్టు, అతను ఎక్కిన బస్సులో మరొక వ్యక్తి ఎక్కినట్టు, తన కళ్ళ ముందే ఇదంతా జరుగుతున్నట్టు చెబుతుంటాడు. దీన్ని చూస్తే మనకు అది అర్థమవుతుంది. ఒకసారి నేను అది ప్లే చేస్తాను చూడండి.
ఈ మధ్యన నేను హైదరాబాద్ వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళానమ్మా? హైదరాబాదు వాకింగ్ చెప్పేసి నైట్కి నాకు టికెట్ బుక్ చేసేసారు. టికెట్ బుక్ చేసిన తర్వాత సగం దూరం వెళ్ళాక బస్సు ఒక ఆయన ఎక్కాడమ్మ. ఎక్కితే ఆయన అటు ముసలోడు కాదు, ఇటు పొడిసోడు కాదు, అంతగా లావుగా చక్కగా బలమైన మనిషి. అతడు ఎప్పుడు ఎక్కలేదంట బస్సు. అమ్మా చెప్పండి. ఆ రోజు వాళ్ళ అబ్బాయి ఎక్కించాడంట. డ్రైవర్తో చెప్పాడంట, బాబు మా నాన్నగారు ఎప్పుడు బస్సు ఎక్కలేదు, పాలకొల్లులో దింపు మా వాడిని, అరే టికెట్ బుక్ చేసుకోలేదంటే లేట్ అయిపోయిందండి అని అతన్ని బస్సు ఎక్కించాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పాలి. ఎక్కించిన తర్వాత సీట్లు ఎవడెత్తాడు? సీటు ఇస్తాడు ఎవడన్నా? ఏమన్నా నువ్వు ఇస్తావా? బుక్ చేసిన టికెట్ మీకు ఇస్తారమ్మా? ఎవరు ఇస్తలేదు. ఏమండి? అయితే పాపం అలాగే నుంచుంటున్నాడు. పాలకొల్లు వెళ్ళాలి హైదరాబాద్ నుంచి, ఎన్ని గంటల నుంచి ఉంటాడు పాపము. ఏమండి? అప్పుడు డ్రైవర్ అన్నాడంట, బాబు ఎక్కడికి వెళ్ళాలి అన్నాడంట. పాలకొల్లు వెళ్ళాలని అన్నాడంట. మరి సీటు బుక్ చేసుకోలేదంటే మా అబ్బాయి మరి లేట్ అయిపోయిందన్న. నేను ఎప్పుడు ఎక్కలేదండి బస్సు, ఇదే ఎక్కుతూ అన్నాడు. ఇంకెలా నిలబడతావులే, నా పక్కన కూర్చోమన్నాడంటే ఎవడో డ్రైవర్. అదే స్టార్టింగ్ అట్ట ఎక్కుతాం. అప్పుడు డ్రైవర్ దగ్గర ఈడు ఎదురుగుండా ఈ కూర్చున్నవి ఎదురుగుండా ఏముంది, ఏర్రాడ్డు ఉంది. అది ఆ డ్రైవరు వేస్తున్నాడు, తీస్తున్నాడు, వేస్తున్నాడు, తీస్తున్నాడు, దీనికే చూస్తున్నాడు అంటే వీడు. ఎవరో సెల్ల వచ్చిందన్న కట్టేనానా, సైలెంట్లో పెట్టాను నాన్న. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కినప్పుడల్లా వేసినప్పుడల్లా దేనాక చూస్తున్నాడు ఎవడో ఈడు. ఈడు అనుకుంటున్నాడంట ఇక్కడ గాంధీ దానికే చూస్తున్నాడంట ఈడు. ఈడు ఏమనుకుంటున్నాడంట, పాపం ఈ పిల్లోడికి ఇది రావటం లేదనుకుంటా.
ఎప్పుడు ఎక్కలేదు కదా మరి, ఎక్కితే ఇది రాడ్డు గేరు రాడ్డు అని తెలుస్తుంది అడిగి. అదే స్టార్టింగ్ అంటే ఎక్కుతూ సర్లే ఏతనాడు తీతనాడు నానా ఏతనాడు కింద చూస్తున్నాడు, ఓహో అదా సర్లే ఎక్కిన కానించి దీనేకే చూస్తున్నాడు అంట. దేనాక సూర్యాపేట ఆగుతుంది అప్పుడు భోజనాల కాడ, తెలుసు మీకు ఏనా? ఒక గంట ఆగుతుంది. టీ తాగాలన్నా టీ తాగాలన్నా భోజనం చేసేవాళ్ళు భోజనం ఒక గంట ఆగుతుంది అన్నాడంట. అందరు దిగారు, నేను కూడా దిగాను. ఇతనితో అన్నారంట, నాన్న నువ్వు కూడా ఏం తాగాలనుకుంటే దిగి వెళ్ళు అన్నాడు. నేను సంతకాలు తినేశాను, నేను ఇప్పుడు ఏమైంది తిన్నా అని వాళ్ళందరూ డ్రైవర్ వీళ్ళందరూ దిగిపోయారు, మేము దిగిపోయాం. వీడు ఏం చేసాడంటే ఆడికి వస్తా లేదని కింద జాయింట్ ఉంటుంది, డైరెక్టర్గా ఉండదు, జాయింట్ ఉంటుంది. ఆడు ఏం చేసాడు, పెద్ద బలమైన మనిషి అండి ఆడి, ఈ డ్రైవర్కి వస్తా లేదని దాన్ని ఏం చేసాడంటే మొత్తం అటు ఇటు అని మొత్తం ఎరక్కొట్టేసి ఇలా లాగేసి ఆ తుప్పులు పడేసాడంట. అది ఏంటది? ఏమయ్యా ఏం నిద్ర వస్తుందా? మేమంతా ఇలా చచ్చిపోతూ ఉంటే నువ్వేమో కరుణామయులాగా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆడు ఏమి ఎరగనట్టుగా మళ్ళీ కూర్చుని నిద్ర వస్తున్నాడంట. ఏది పీకేసి అప్పుడు వీళ్ళందరూ ఎక్కేసారు, డ్రైవర్ ఎక్కేసాడు, అందరూ ఎక్కేసారు. మనిషి డ్రైవర్లు ఇద్దరు ఉంటారు బస్సుకి, అవునా? సర్లే ఇంకో డ్రైవర్ మారాడు, అక్కడికి వచ్చాక మారుతూ ఉంటారు. సర్లే ఇంకొక డ్రైవర్ ఎక్కాడు కదా, ఆడు అలవాటు ఏంటి కళ్ళు మూసుకుని వేస్తూ ఉంటారు, ఏది అవునా కదా? అది ఆడేం చేశాడంటే ఆడు పడిపోయాడు. ఆడు పడిపోతే ఆడు గుడ్లు చూస్తున్నాడంటే ఆడు. అప్పుడు ఈడు తోలిదాకా ఈడికి ఉందే, నేను ఎక్కితప్పుడు గేరు రావట్లేదేంటి అని డ్రైవర్ని కాగేసాడంట ఒకడిని. ఆ డ్రైవర్ ఉంటాడు కదా, ఇందాక దాకా తోలాడు కదా, రే ఏంట్రా గేరు రావట్లేదు అన్నాడు. ఊరుగా ఎదవేళకోళం అన్నాడు ఆడు. ఒరే ఆలకోళం కాదురా, నువ్వు వచ్చి ఒకసారి చూడరా అన్నాడు. ఆడు దిగి లోపల నుంచి వచ్చి, నిజమేరా ఇంకా రావట్లేదేంటి ఇక్కడ, అదేరా నీకు చెప్పేదా, ఏమైపోయిందిరా అన్నాడు. ఏమైపోతురా, మొత్తం బస్సు అంతా నెతికేస్తున్నారు వీళ్ళు. దేనికి? ఎక్కడ దొరకలేదు. మరి ఏడు రాడు తిన్నగున్నవాడు ఎవడో? ఈ ముసలోడు. బాబు బాబు ఏంటయ్యా ఇక్కడ నీ ఎదురుగుండా గేరు రాడ్డు ఉండాలి, ఏమైంది అన్నాడంట. అప్పుడు లేచి అంటాడంట, నానా నేను ఇక్కడ కానుంచి నీ బాధ చూడలేకపోతున్నాను. అటే అతను ఇటే అతను అటే అతను ఇటే అతను అటే అతను ఇటే అతను, అది నీకు వస్తా లేదని నేనే పీకేసి పడేసాను అన్నాడంట. అయ్యి బాబు, అది ఎందుకు పీకేసేవరా నాయన, నాకు తెలియదయ్యా ఇదే కొత్త అని చెప్పాడంట. దేవుడి స్తోత్రం చెప్పాడు. తెల్లారి దాకా గేరు రాటేసుకుంటూ సరిపోయింది మాకు అమ్మా. కాబట్టి.
దీన్ని బట్టి ఇతను చెప్పే ఈ కథ, ఇతను చెప్పే ఈ విషయం అతని సమక్షంలో జరిగిందని, హైదరాబాద్ నుంచి పాలకొల్లు వస్తున్నప్పుడు ఈ విషయం జరిగిందని ఆయన మాట్లాడారు. ఇది నిజమా అని మనం ఆలోచన చేస్తే, ఇతను మాట్లాడిన ఈ వీడియో ఇదిగో మీకు డేట్ చూపిస్తున్నాను, సరిగ్గా చూడండి. 2024 ఫిబ్రవరి 20, 2024 ఫిబ్రవరి 20వ తారీఖు. నేను ఈ వీడియో చూస్తున్నప్పుడు నా పక్కనే ఒక పిల్లోడు కూర్చున్నాడు. ఆ పిల్లోడు ఏమన్నాడంటే, ఈ విషయం ఒక వ్యక్తి చేసింది, ఒక వ్యక్తి దీన్ని ఒక షార్ట్ లాగా చేసింది, ఇది ఇలా చెప్తున్నాడు ఏంటి ఇతను, ఇది వాస్తవంగా ఒక వ్యక్తి చేసిన షార్ట్ ఇది అని చెప్తే, ఎవరు అతను అని అంటే, నేను ఆ అబ్బాయి చెప్పిన ఆ మాటను బట్టి యూట్యూబ్లో వెతికితే, ఆ యూట్యూబ్లో వెతగ్గా వెతగ్గా అతని ఛానల్లో ఎక్కడో, ఆ ఛానల్లో వెతగ్గా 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 ఎక్కడో ఒక వీడియో ఉంది, దాన్ని మీకు ప్లే చేస్తున్నాను, దీని పక్కన చూడండి. ఇప్పుడు ఈ వీడియో కూడా సేమ్ అలాగే ఉంటుంది, ఈ వీడియో కూడా సేమ్ అలాగే ఉంటుంది. ప్లే చేస్తున్నాను, మీరు చూడండి.
బళ్ళారి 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 బళ్ళారి.
అన్న బళ్ళారి వెళ్తుందా?
వెళ్తుంది, కూర్చో కూర్చో కూర్చో, వెళ్తుంది
అన్న బళ్ళారి వెళ్తుందా? అన్న బళ్ళారికి వెళ్తుందా?
వెళ్తుంది, కూర్చో బాబు. అన్న డాబా వచ్చింది, ఎవరైనా తినేవాళ్ళు బాత్రూమ్కి వెళ్ళేవాళ్ళు ఉంటే వెళ్ళి వచ్చేయండి జల్దీ.
Exclusive DJ Sai Ganesh.
ఏం బాబు అందరు ఎక్కేశారా?
ఎక్కేసాం.
రే గేర్ ఏమైపోయిందిరా?
అన్నా మీరే అప్పటి నుంచి ఆ రాడ్ని కష్టపడి పీకడానికి ట్రై చేస్తున్నారు కదా, అందుకే నేనే పీకి బయట పడేశా.
ఈ వీడియో సేమ్ అతను ఏదైతే చెప్పాడో అదే. ఇంతకే ఇది ఎప్పుడు వీరు చేశారు అని మనం చూస్తుంటే మీకు స్క్రీన్ షాట్ పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇది ఎప్పుడు వీరు తీశారు అని చూస్తుంటే ఇది 2023 జనవరి 3వ తారీఖు, 2023 జనవరి 3వ తారీఖు. 2023లో ఈ వ్యక్తులు, మరి ఈ ఛానల్లో సంబంధించిన వ్యక్తులు ఒక కామెడీ బిట్ లాగా జనాలు నవ్వించడానికే వారు ఈ విధంగా 2023లో తయారు చేస్తే, 2024లో మన జోసెఫ్ పాస్టర్ గారు దాన్ని కాపీ చేసి, పోనీ ఇలా జరిగిందని చెబితే వేరు, తన సమక్షంలోనే జరిగినట్లుగా యాజ్ it ఈజ్గా కాకుండా అదే సబ్జెక్ట్ని ఆయన మరింత మసాలా అద్దిదానికి ఆయన తన సమక్షంలో జరిగినట్టుగా చెప్పాడు. ఎంత విచిత్రం చూసారా? సేవకులు అబద్ధాలు ఆడుతున్నారు, సేవకులు అబద్ధాలు ఆడుతున్నారు. ఎదుటి వ్యక్తులను నవ్వించడానికి అబద్ధాలు ఆడాలా? ఇన్ని లేనిపోని కట్టుకథలు చెప్పాలా? ఎందుకయ్యా నువ్వు కథలు చెప్తున్నావంటే నవ్వించడానికే అంటాడు. నవ్వించడానిక? మనం క్రీస్తు సహవాసంలో క్రీస్తు యొక్క సంఘ క్షేమాభివృద్ధి కోసం వారిని బలపరిచే అనేక మాటలు చెప్పాల్సింది పోయి వారిని నవ్వించడానికి, వారిని కవ్వించడానికి ఇలా లేనిపోని కథలో ఎక్కడో జరిగినవి తన సమక్షంలో జరిగినట్లుగా చెప్పడం, ఈ అబద్ధాలు అనేవి నిజంగా యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో చెప్పిన మాట సరైందే. వాడు అబద్ధమునకు జనకుడు, వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావాన్ని అనుసరించి అబద్ధమాడతాడని చెప్పాడు. తన స్వభావం, అబద్ధమాడే స్వభావం, ఆ నేచర్ చూసారా? సాతానుగాడిలో ఉన్న నేచరే మనకి పాస్టర్లో కనబడుతుంది. ఈ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో చూసారా? తన సమక్షంలో జరిగినట్లుగానే దాన్ని మార్చేసి ప్రజల ముందు చెప్పడం చూస్తున్నాం. ఇలాంటి వ్యక్తులు క్రైస్తవ సమాజానికి అవసరమా? ఆలోచించండి. మనల్ని నవ్వించడానికి, మనల్ని కవ్వించడానిక వీరున్నది? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము 9-10 వచనాలు ఇలా ఉంటుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయనని చెప్పాడు. మనం దుఃఖపడాలి, దైవ చిత్తమైన దుఃఖం కావాలి. కానీ దేవుని సన్నిధిలో జబర్దస్త్ కామెడీ షోల్ని మించిన కామెడీ షోల్ని చేయడం అవసరమా?
ఈరోజు ఇలాంటి వాళ్ళందరూ స్టేజ్లు ఎక్కి ప్రజలను నవ్వించడానికి, కవ్వించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల హృదయాల్ని పడవడానికి, వారిని మారు మనసుకు ప్రేరేపించడానికి వారు ప్రయత్నం చేయట్లేదు. పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది బాప్తీసం పొందడానికి కారణం ఏంటంటే, అక్కడ పేతురు గారు నవ్వించలేదు, కవ్వించలేదు, లేనిపోని కథలను తీసుకొచ్చి అక్కడ చెప్పలేదు. మరి ఏం చేశాడంటే ఆయన మాటల ద్వారా వారి హృదయాలని పొడిచాడు, గుచ్చాడని రాయబడింది అక్కడ. గుచ్చబడి వారు మారు మనసు పొంది మేమేం చెయ్యాలి అని అడిగితే వారికి బాప్తీసం ఇవ్వడం జరిగింది. కాబట్టి సంఘానికి కావాల్సింది కామెడీలు కాదు, జబర్దస్త్ షోలు కాదు. ఇలాంటి పాస్టర్లను తీసుకొచ్చి సంఘాల ముందు నిలవబెట్టి ఇలాంటి కామెడీ కథలో జరగని కథలో జరిగినట్టుగా చెప్పించి ఇలాంటి వారిని ఇలాంటి స్టేజీల మీద పరిచయం చేస్తున్న ఈ సేవకుల నియమనాలు ఆలోచించేయండి. సంఘానికి కావాల్సింది ఇలాంటి వాళ్ళు కాదు అని గమనించాలి. అబద్ధాలు ఆడకూడదని, లేనిపోని కళ్ళబొల్లిన మాటలు చెప్పకూడదని సమాజానికి ప్రకటించే ఇలాంటి వాళ్ళే అబద్ధాలు ఆడుతున్నారంటే క్రైస్తవం ఎటుపోతుందో ఒకసారి ఆలోచించేయండి. అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడ నేరని పిల్లలని అంటాడు బైబిల్. అబద్ధం ఆడ నేరని పిల్లలని. సామెతల గ్రంథంలో 12 అధ్యాయం 19 వచనము 20 వచనంలో ఇలా ఉంటుంది, అబద్ధమాడు నాలుక క్షణమాత్రముండును అని. అబద్ధమాడు నాలుక ఆయనకి హేయము, ఇష్టముండదని చెప్పేశాడు. ఎందుకు ఇన్ని అబద్ధాలు? ప్రజలు నవ్వించడానికి అబద్ధాలు ఆడితే నువ్వంటే దేవుడికి ఇష్టం లేని పరిస్థితికి దిగజారిపోతున్నావని ఎందుకు గమనించలేకపోతున్నావు? అబద్ధమాడుతున్న, అబద్ధాలు ఆడుతున్న ఇలాంటి వారి నాలుకలు దేవుడు కోసేయబోతున్నాడు. జాగ్రత్త. మనం నీతిమంతులుగా ఉండడానికే పిలువబడిన వారు. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది అని చెప్పాడు సామెతల గ్రంథం 10వ అధ్యాయం 20 వచనంలో. కాబట్టి నిజమాడు నాలుకలు దేవునికి ఇష్టం, అబద్ధమాడు నాలుకలు ఆ పెదవులు దేవునికి హేయం, ఇష్టం లేవు. కాబట్టి ఇలాంటి దౌర్భాగ్యులను తీసుకొచ్చి క్రైస్తవ సమాజాల ముందు పెట్టి ఈ ఒక కామెడీ షోలుగా చూపించి సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని లోకం దృష్టిలో నవ్వులు పాలు చేయొద్దు. అతను చెబుతున్న కథలలో అనేకమైన అబద్ధాలు, నాకు ఇది జరిగిందని చెబుతున్న ప్రతి దాంట్లో అబద్ధం ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి. ఇలాంటి అబద్ధికులు నమ్మొద్దు, ఇలాంటి వాళ్ళని వెంబడించొద్దు.